ప్రియమైన విద్యార్థులారా, ఇంద్రద్యుమ్నుని సముద్ర ప్రయాణం పాఠంలోని కొన్ని బిట్స్ను తయారు చేయడం జరిగింది. ఇవి పరీక్షల్లో మీకు మంచి మార్కులు తేవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. దీన్ని బాగా చదువుకుంటారని ఆశిస్తున్నాను. ఇంద్రద్యుమ్నుని మహారాజు యొక్క భార్య పేరు ఏమిటి? జవాబు సి చిత్రసేన. కర్ణధారుడు అంటే ఎవరు? జవాబు డి ఓడను నడిపేవాడు. ఇంద్రద్యుమ్నుని సముద్ర ప్రయాణం కాశీ మజిలీ కథల్లో ఎన్నవ మజిలీ? జవాబు బి 13వ మజిలీ. కాశీ మజిలీ కథలను సరళ భాషలోనికి రాసింది ఎవరు? జవాబు ఏ శ్రీ ఇచ్చాపురపు రామచంద్రరావు గారు. ఇంద్రద్యుమ్నుని సముద్ర ప్రయాణం దేని గురించి చెబుతున్నది? జవాబు ఏ పూరి క్షేత్రంలో వెలసిన జగన్నాథ స్వామి యొక్క వైభవం గురించి. ఇంద్రద్యుమ్నుడు తన భార్య ఏ విధముగా ఒడ్డుకు చేరుకున్నారు? అనగా దేని సహాయంతో ఒడ్డుకు చేరుకున్నారు? జవాబు డి గంధపు చెక్క. పాఠములో ఉన్న వాండ్రా దేశము ఇప్పుడు? జవాబు సి ఒరిస్సా రాష్ట్రము. విజయుడు అలా తిరిగి తిరిగి ఏ దేశానికి చేరుకున్నాడు? జవాబు ఏ కాశీపురం. త్రికాలాజ్ఞుడు అనగా ఎవరు? జవాబు బి భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలిసినవాడు. ఓండ్రా దేశపు రాజు ఎవరు? జవాబు బి హేమాంగదుడు. హేమాంగదుని కూతురు ఎవరు? జవాబు ఏ విశాలాక్షి. విశాలాక్షి భర్త పేరు ఏమిటి? జవాబు బి మదనుడు. ఇప్పటికి దైవానుగ్రహం కలిగింది. ఈ మాటలు ఎవరు ఎవరితో అన్నారు? జవాబు సి ఇంద్రద్యుమ్నుడు విజయునితో. ఇంద్రాద్మయం అంటే ఏంటి? జవాబు ఏ ఒక చెరువు. ఇంద్రద్యుమ్నుని కథ ఎవరు ఎవరికి చెప్పారు? జవాబు ఏ ఒక గురువు గోపాలునితో. బుద్ధావతారం అని ఎవరిని అంటారు? జవాబు సి జగన్నాథ స్వామిని. ఇంద్రద్యుమ్నుడు ముహూర్తం కోసం ఏ లోకమునకు వెళ్ళాడు? జవాబు సి బ్రహ్మలోకం. తెరలు తీశాక జగన్నాథస్వామి విగ్రహాలు ఎలా కనబడ్డాయి?
జవాబు సి కాళ్ళు చేతులు లేక. గాంధీ, నెహ్రూ, పటేలు వంటి ఆదర్శ నాయకుల జీవిత చరిత్రలు రాసినది ఎవరు? జవాబు బి శ్రీ ఇచ్చాపురపు రామచంద్రరావు గారు. ఇంద్రద్యుమ్నుడు వేటితో విగ్రహాలను ప్రతిష్ఠించాలనుకున్నాడు? జవాబు బి గంధపు చెక్కతో. శిల్పకారుడు పెట్టిన షరతులు ఏమిటి? జవాబు బి విగ్రహాలు పూర్తయ్యే వరకు ఎవ్వరూ లోపలికి రాకూడదని. ఇంద్రద్యుమ్నుడు ముహూర్తం కోసం ఎవరి వద్దకు వెళ్ళాడు? జవాబు ఏ బ్రహ్మ. విజయుడికి త్రికాలాగ్నుడు తన తండ్రిని నీవు ఏ సమయంలో కలుసుకుంటావని చెప్పాడు? జవాబు డి పైవన్నీ. గురువు పదానికి పర్యాయపదం? జవాబు ఏ అధ్యాపకుడు, ఉపాధ్యాయుడు.